అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప స్వామి శరణం.
బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర తందనానాహరి తందనానా పురే తందనానా తందనానా పురే
చాలా చక్కటి హాస్యాన్ని.
దేవాలయాన్ని గురించి, ఆర్కియలాజికల్గా దానికి ఉన్న ఇంపార్టెన్స్ గురించి నాకంటే ఈ ప్రాంతంలో ఉండే మీ అందరికీ ఎక్కువ తెలుసు. రఘువీరారెడ్డి దాన్ని కూడా ఒక యజ్ఞంలాగా చేపట్టి ఇక్కడి ప్రజల సహకారంతో, అతని కుటుంబ సహకారంతో దాన్ని కూడా ఒక మహత్తరమైన క్షేత్రంగా, దానికి ఆల్రెడీ స్థల పురాణం ప్రకారం అది చాలా ప్రసిద్ధి చెందింది. ఎప్పుడో 1200 సంవత్సరాల చరిత్ర ఉన్నది. దాన్ని మళ్ళీ పునర్వైభవం తీసుకొని వచ్చి ఈవేళ సామాన్య భక్తులందరికీ అందజేసే కార్యక్రమంలో అతను కృతకృత్యుడయ్యారు. అతని నిజంగా ఒక మంత్రిగాను, ఒక ప్రజాసేవకుడుగాను, ఒక ఎమ్మెల్యేగాను, ఒక పార్టీ నాయకుడుగాను సాధించిన అన్నీ ఒక ఎత్తు, ఈ కరోనా కష్టకాలంలో ఈ సమయంలో అతడు ఈ ప్రాంతానికి చేసిన సేవలు ఒక ఎత్తు. రెండు విధాలుగాను ఈ రెండు ఈ ప్రాంతం అభివృద్ధికి తోడ్పడతాయి. అటు మానవ సేవ జరుగుతూ ఉంది, ఇటు మాధవ సేవ జరుగుతూ ఉంది. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమంలో నేను ఈవేళ భాగస్వామిని అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను నీలకంఠాపురం అంతకుముందు చాలాసార్లు వచ్చాను. ఈవేళ మానవ సేవలో కూడా సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు. అంటే శరీరంలో అన్ని భాగాల కంటే కూడా కళ్ళు చాలా అవసరమైనవి, ప్రధానమైనవి. అటువంటి కళ్ళని పరిరక్షించడం కోసం ప్రపంచంలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన హాస్పిటల్ ఈ ప్రాంతానికి రావటం నిజంగా ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టంగానే భావించాలి. ఈ సంకల్పం సిద్ధించడానికి మేమెవరం కూడా ఇది కార్యసాధనలో రూపుదిద్దుకుంటుందని అనుకోలేదు. రఘువీరారెడ్డి నిజంగా అతను లాస్ట్ ఎలక్షన్స్లో ఓడిపోవటం, కరోనా రావటం, ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువగా అతనికి మమేకం అవడానికి అవకాశం దొరికింది. ఇక్కడికి ఎట్లాగైనా సరే ఈ ప్రాంత ప్రజలకి వారికి ఈ ఫెసిలిటీ కలిగించాలని సంకల్పించి హైదరాబాద్ వచ్చి ఏదో వారికున్న పరిచయాల ద్వారా LV Prasad I institute అయితే మహత్తరమైన సేవలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు లాభాపేక్ష లేకుండా కేవలం హైదరాబాద్ సిటీకే వారి సేవలను లిమిట్ చేయకుండా ఎక్కడైతే పేద ప్రజలకు అవసరమో, ఎక్కడైతే పేద ప్రజలు నిజంగా సౌకర్యాలు లేని చోట బాధపడుతూ ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి సేవ చేయాలనే సంకల్పం ఉన్న ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్ని వారు.